మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం. గణేష్ గోల్డ్.
నమస్తే, welcome to BRK. నేను ఝాన్సీ. ఇవాళ మనతో పాటు ఉన్నారు Arun KK alias winner KK గారు. So wealth architect in mutual funds, future and policies, అలాగే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్, అలాగే ఏఏఎఫ్లో అనుభవజ్ఞులు. మరి సార్ మన స్టూడియోలో ఉన్నారు కాబట్టి మనకున్న సందేహాలని సార్ని అడిగి నివృత్తి చేసుకుందాం. ఈ రోజు అడగబోయే టాపిక్ ఏంటి అని అంటే, అసలు మామూలుగా గోల్డ్ రేట్ అయితే విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ డేస్లో తగ్గుతూ ఉంటుంది. సో ఫ్యూచర్లో అసలు ఎలా ఉంటుంది అనే దాని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారము. మొట్టమొదట బీఆర్కే న్యూస్ ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక అభివాదములు, శుభోదయం. చెప్పండి.
సార్, ఇప్పుడు గోల్డ్ మామూలుగా విపరీతంగా రేట్ పెరిగిపోయింది. మధ్యకాలంలో ఆషాఢ మాసం అని అది ఇది అని చెప్పేసి కాస్త తగ్గింది. మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది సార్?
ఈ గోల్డ్ యొక్క రేట్స్ మనము డిస్కస్ చేసే ముందు దీని యొక్క పూర్వాపరాలు పరిశీలించి డీటెయిల్డ్గా చెప్పదలుచుకున్నానండి. మొట్టమొదట మనము పూర్వకాలం నుంచి ఫస్ట్ ఎందుకు గోల్డ్ మనము ఒక ఇంపార్టెంట్ మెటల్గా చూస్తున్నాము అంటే, ఫస్ట్ గోల్డ్ అనేది మనకు లభించేటువంటి మెటల్స్లో ఆ రోజుడికి ఈ యొక్క ప్యూర్ అంటే ప్యూరిటీ అంటే శుద్ధమైనటువంటి లోహం. అంటే మన మానవ శరీరానికి దాన్ని టచ్ చేసినప్పుడు కానీ దాన్ని ధరించినప్పుడు కానీ ఎలాంటి మామూలుగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు ఈవెన్ ఆక్యుప్రెజర్ అంటే ఇప్పుడు మనకు ఉంగరం వేలుకు పెట్టుకోవడం వల్ల సమ్టైమ్స్ ఇలాంటి కొన్ని పాత పద్ధతులు అనేది మనకు ఈ యొక్క మనిషి యొక్క ఊహా విధానాలకు కానీ, యొక్క మనిషి ఫీలింగ్స్ని కానీ ఎమోషన్స్ని కానీ కంట్రోల్ చేయడానికి కానీ లేదా ఎలివేట్ చేయడానికి కానీ ఉపయోగిస్తున్నాం. కాబట్టి దీన్ని పరిశుద్ధమైనటువంటి లోహంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ధరిస్తే మంచిది అన్నటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఫస్ట్ బంగారుని వినియోగంలోకి తేవడం జరిగింది. రెండవది, ఒకటి మన పురాణాల్లో కానీ మన యొక్క ఇతిహాసాల్లో కానీ మన కల్చర్లో గోల్డ్ని కలిగి ఉంచడము అనేది అంటే దేవతలు మామూలుగా ఎప్పుడైనా ఒక అలంకారం చేసినప్పుడు కానీ లేదా గుళ్ళల్లో ఒక దేవుణ్ణి అలంకారం చేసినప్పటికీ కానీ ఒక దీన్ని అలంకార వస్తువుగా చేయడం ద్వారా మన యొక్క విజినిటీ అంటే మన యొక్క వ్యూ చూసినప్పుడు ఏమవుతుందంటే దీనికి అందము అనేటువంటి ఒక ఫీలింగ్ని కలిగించడం ద్వారా కానీ ఈ యొక్క ఈ బంగారుకు ఉన్నటువంటి ఒక ఈ బంగారు లోహానికి ఉన్నటువంటి డిమాండ్ని పెంచడం జరుగుతూ వచ్చింది. అలాగే దీని యొక్క ఉపయోగం ఏమిటి అంటే ఏదైనా సరే దీనికి ఇప్పుడు మనకు రింకిల్ ఫ్రీ అంటాం. రింకిల్ ఫ్రీ అంటే ఏంటి? మనకు దాని మీద దుమ్ము పడితే కూడా ఉండదు అనేది. సో ఈ యొక్క లోహం అనేది, బంగారు లోహం అనేది ఆ రకంగా మనకు శుద్ధమైనదే కాదు, దాని మీద ఈ యొక్క దుమ్ము ధూళి అనేది ఎక్కువ ప్రభావం ఉండదు. కాబట్టి దీన్ని ఒక పరిశుద్ధమైనటువంటి లోహంతో పాటు అలంకారానికి కానీ, మన యొక్క ఎమోషన్స్ని కొంత కంట్రోల్ చేయడం ద్వారా కానీ ఇది పూర్వం నుంచి ఒక అలంకార ప్రాయానికి కానీ ఒక డిమాండ్ పెరుగుతూ వచ్చింది. సో మనము అందరికీ తెలుసు, ఈ యొక్క గోల్డ్ని మనము ఒక స్ట్రాటజిక్గా ఇప్పుడు ఎలాంటి అంటే అప్పటి నుంచి కూడా ఏదైనా ఒక మార్టగేజ్ పర్పస్ అంటే వస్తు మార్పిడి విధానంలో ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి లోహము, రెండోది దీన్ని మనము బంగారు తయారు చేసే విధానం ఏంటంటే మైన్స్ నుంచి తీయడానికి ఒక కష్టతరమైనటువంటి ఆ విధానంతో పాటు మనము తయారు చేసేటువంటి దానికి చాలా హై డిగ్రీలో మనము దీన్ని వేడి చేసి మనకు ఆభరణాల కింద తయారు చేసుకోవడానికి కానీ ఇవన్నీ కూడా ఎక్కువ ఉపయోగము ఉంది. కాబట్టి అలాగే మనకు ఇప్పుడు సపోజు మీరు ఒక కోటి రూపాయలు డైమండ్ అయినా సరే, లేదా 10 కోట్ల డైమండ్ అయినా సరే, లేదా 100 కోట్ల డైమండ్ అయినా సరే, అది మీరు శరీరానికి కానీ లేదా ఒక ప్లేస్లో మనకు ఉంచాలనుకున్నప్పుడు కానీ ఇది దాన్ని ఒక బంగారులో ఉన్నప్పుడు మాత్రమే దాని యొక్క స్థిరత్వం అనేది ద్విగుణీకృతం అవుతుంది, అంటే డబల్ అవుతుంది. లేదంటే మీకు మిగతా ఏ లోహంతో కలిపినా కూడా అంత విలువైన లోహానికి కూడా విలువ రాదు. కాబట్టి ఈ యొక్క బంగారం అనేది విలువ కలిగినటువంటి ఈ యొక్క డైమండ్స్ కానీ, రత్నాలు కానీ, పగడాలు కానీ, ఈ యొక్క మనము మానవునిగా అంటే మన యొక్క పురాతనమైనటువంటి విధానాల్లో మనము ఏదైతే ఆచరిస్తున్నామో వాటన్నిటికీ ఒక సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే మనం బంగారుతోటి ఇవన్నీ కూడా పొదిగి ఉండి మనకు చేయడం ద్వారా మనకు ఆభరణాలు అనేటివి మనకు తయారు చేసుకోవడం జరుగుతూ వచ్చింది. సో దాన్నే మనకు మామూలుగా ఒక ఆడవారైతేనేమి మగవారైతేనేమి అందరూ కూడా ధరించేవాళ్ళు. సో ఆ రకంగా దీని యొక్క డిమాండ్ అంటూ మనకు పెరుగుతూ వచ్చింది. దీన్ని ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ కింద మనం కన్వర్ట్ చేసుకోవడం ద్వారా దీని యొక్క విలువను అనేది పెంచుతూ జరుగుతున్నాం.
అంటే ఒక రకంగా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే దీని మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎట్లాగో అంటే భూమిపై ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారో ఆ విధంగా గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేస్తే రేపు ఫ్యూచర్లో మనకి రేట్ పెరుగుతుంది కాబట్టి అలా బెనిఫిట్ అవుతుంది అని ఏమైనా చేస్తుండొచ్చా సార్?
అలాగే ఇంకా నేను ఆ పాయింట్కి రావాలంటే ఇంకొద్దిగా నేను వివరణ మీకు ఇవ్వాలి.
ఓకే.
ఎలా అంటే ఈ యొక్క గోల్డ్ని మనము ఒక ప్రతి దేశము కూడా ఇప్పుడు ఒక శుద్ధమైనటువంటి మెటలు దీన్ని కల్తీ చేయాలంటే కూడా చాలా కష్టమైనటువంటి వ్యవహారం. సో పూర్వకాలంలో దీన్ని కల్తీ చేయడం అనేది కూడా కొంత కష్టమైనటువంటి వ్యవహారంతో ఉండడం వల్ల దీని యొక్క స్టాండర్డ్స్ అనేది చాలా హై స్టాండర్డ్స్లో అన్ని కంట్రీస్ కూడా ఏకకాలంలో ఆమోదించబడినటువంటి ఈ యొక్క ప్రమాణాలతోటి ఉన్నది. కాబట్టే ఒక కంపెనీ, ఒక యొక్క దేశం కానీ, మనము ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబంకి వ్యాపారంలో ఒక మార్టగేజ్ వ్యవస్థ అంటే పంపిణీ వ్యవస్థ కానీ, అంటే మార్పిడి, వస్తు మార్పిడి వ్యవస్థలో ఎప్పుడు కూడా బంగారాన్ని యొక్క కీలక పాత్ర వహిస్తూ వచ్చింది. సో అదే పద్ధతిని ఈ రోజుకి కూడా ప్రతి దేశము పాటిస్తుంది. ఇప్పుడు మనము ఏదైనా ఒక కంట్రీ నుంచి మనకు ఒక డబ్బులు కావాలి లేదా ఒక సహాయం కావాలి, మన దగ్గర డబ్బులు లేవు అనుకున్నప్పుడు బంగారాన్ని తాకట్టు పెట్టే విధానం ఇప్పటికీ జరుగుతూ ఉంది. సో అందువల్ల దీన్ని ఒక చెప్పాలంటే ఒక రకంగా ఇది alternative currency for every country. ఇప్పుడు డాలర్ అనేది మనము డీడాలరైజేషన్ ఎందుకు జరుగుతూ ఉంటుంది? ఒక డిమాండ్ అండ్ సప్లై ప్రకారము మామూలుగా మనం డాలర్ని యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ బంగారం అనేది యాక్సెప్ట్ చేసిన యూనివర్సల్ యాక్సెప్టెన్స్ కాబట్టి this is an alternative currency for the every country. So ఆ రకంగా చేసుకుంటున్నప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు బంగారు ఈ యొక్క ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు అనేది పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి మనము మార్టగేజ్ సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే when the markets are equity markets కానీ ఏదైనా సరే ఒక చిన్న దాన్ని ఏమంటారు టర్బులెన్స్ జరిగినప్పుడు, అంటే మార్కెట్ అనేది ఎక్కువ ఒడిదుడుకులకు లోన్ అయినప్పుడు ఇమ్మీడియట్గా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కింద అందరూ భావించడం జరుగుతూ ఉంది యాక్చువల్గా. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక థ్రెట్ ఏంటంటే, సపోజు మీరు మీ కుటుంబము మా కుటుంబము వచ్చేసి సపోజ్ ఏదైనా వస్తు మార్పిడి కింద బంగారు అనేది ఒక సేఫెస్ట్ వస్తు మార్పిడి విధానంలో అనేది అనుకుంటున్నాం కాబట్టి బంగారు యొక్క డిమాండ్ క్రియేట్ అవుతుంది. అలా కాకుండా నేను మామూలుగా ఒక ఎలక్ట్రానిక్ ఐటెంలో లేదంటే ఒక టెక్నాలజీని ఒక సేఫెస్ట్ విధానం అని చెప్పేసి నేను మార్పు తెచ్చాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సో బంగారుకి వాల్యూ తగ్గడానికి అవుతుంది. అలాగే ఇప్పుడు మామూలుగా నేను అలంకార వస్తువు అనుకుంటున్నాను కాబట్టి నేను దాని మీద కృత్రిమంగా నేను ఒక దాని మీద అంటే ఫ్యాసినేటింగ్ కానీ లేదంటే అంటే దాన్ని వ్యామోహం కానీ మోజు పెంచుకోవడం ద్వారా కానీ లేదా దాన్ని నేను పెట్టుకోవడం వల్ల నాకు ఒక స్టేటస్ సింబల్ అని చెప్పేసి నేను అనుకోవడం వల్ల మనకు ఏమవుతుందంటే బంగారు అనేది వివిధ రకాలుగా మనకి ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసేదానికి కూడా ఒక టూల్ లాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని అడ్వాంటేజ్గా తీసుకునే వ్యాపార వర్గాలు ఏం చేస్తున్నాయి, మామూలుగా క్వాలిటీ అయినటువంటి 24 క్యారెట్స్ క్వాలిటీ అయినటువంటి దాన్ని 22 క్యారెట్స్కి 91.6 మామూలుగా ఏదైతే మనం కేడిఎమ్స్ అంటాం మనం, సో 91.6 కేడిఎంకి సేమ్ వాల్యూని కూడా కొన్ని పల్లెటూర్లలో ఇప్పటికీ అలాగే చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే బంగారు యొక్క వాల్యూని మామూలుగా మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోచుకోవడానికి అవకాశం ఏర్పరిచినట్లు అవుతుంది. సో ఇది ఒక రకమైనటువంటి బిజినెస్ ఆపర్చునిటీగా క్రియేట్ అయింది కాబట్టి మన దేశంలో 140 కోట్ల మంది జనాలు, అంటే 146 కోట్ల మంది మనుషులు ఉన్నారు. వాళ్ళలో 50% లేడీస్ అనుకున్నప్పుడు, సో ఒక 25 to 30% gents అనుకుంటున్నప్పుడు దాదాపు ఎంత 100 కోట్ల మందికి ఈ యొక్క బిజినెస్ అనేది ఆపర్చునిటీగా ఉపయోగపడుతుంది. కాబట్టి గోల్డ్ అనేది రోజు రోజుకి పెరగడం అనేది జరుగుతూ ఉంది. అంటే రెండు ఆపర్చునిటీస్, ఒకటి వచ్చేసి మార్ట్గేజ్ విధానం, అంటే మనము వస్తు మార్పిడి పద్ధతిలో దీని యొక్క సేఫెస్ట్ అని భావించడం ద్వారా గాను ప్రతి కంట్రీ కూడా మనకు ఇది ఒక సేఫెస్ట్ విధానం అని చెప్పేసి, సెక్యూర్డ్ అని చెప్పేసి ఆలోచించే విధానం ద్వారాను ఇది బంగారు అనేది మనకు ఈ యొక్క వాల్యూ. అంటే మూడోది ఏంటంటే alternative currency for every country అనేది ఒక ఏర్పాటు చేయడం ద్వారా గాను జరుగుతూ ఉంది. మీరు ఇంకొకటి గమనించండి, మీరు మామూలుగా ఈ మధ్య కాలంలో మనకు బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది వచ్చింది. బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏం చేస్తారు? మనకు మామూలుగా మీరు ఒక బిట్ కాయిన్ కొనుక్కొని దాని యొక్క విలువను ఆర్టిఫిషియల్గా పెంచుకుంటూ వెళ్తున్నారు.
అంటే గోల్డ్ కొనడం, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్కి దీనికి కూడా రిలేటింగ్ ఉందా సార్?
గోల్డ్కి డైరెక్ట్ రిలేషన్ లేకపోవచ్చు. మనం ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే బిట్ కాయిన్ అనేది కూడా ఒక ఆల్టర్నేటివ్ కరెన్సీ లాగా మనము ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి గోల్డ్ అనేది కూడా ఒక ఆల్టర్నేటివ్ కరెన్సీగా దేశాలు మొత్తం అన్ని ఒక యూనిఫైడ్ అంటే ఒక యూనిక్యూగా ఖచ్చితంగా దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు రేపు పొద్దున ఎదుర్కొనబోయే ఛాలెంజెస్ వచ్చేసి విత్ బిట్ కాయిన్. బిట్ కాయిన్ ఏ రకంగా ఉంది, ఒక టెక్నాలజీ ద్వారా ఒక వస్తు మార్పిడికి మనకు బిట్ కాయిన్ అనేది దోహదపడుతుంది కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంలో తొందరగా ఇప్పుడు డెవలప్ అవుతుంది. కానీ దేశం టు ఒక కంట్రీ టు కంట్రీ కానీ ఒక బిజినెస్ టు బిజినెస్ అనేది ఇప్పుడిప్పుడే గోల్డ్ అనేది కూడా మామూలుగా మార్ట్గేజ్లో మనకు ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి కూడా పెరిగేదానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. సో ఆ రకంగా చూసుకుంటున్నప్పుడు మొట్టమొదట ఇప్పుడు ఎక్కువ కన్జంప్షన్ అనేది మనకు పండగలకి మనము మామూలుగా మనం యొక్క ఏది ఆ యొక్క గోల్డ్ని మనము ధరించడానికి ప్లస్ మనము కూడబెట్టుకోవడానికి ఉపయోగిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి డిమాండ్ సప్లై సూత్రం ప్రకారము ఈ యొక్క పండగల సీజన్ వచ్చినప్పుడు మన యొక్క దేశంలో మార్కెట్ వాల్యూ అనేది దాన్ని పెరుగుతూ వస్తుంది, మిగతా అప్పుడు తగ్గుతూ వస్తుంది. కానీ దీన్ని ఆల్టర్నేటివ్ కరెన్సీగా తీసుకున్నప్పుడు ఇది 24/7 మనకు ఒక మిగతా వస్తువుల్లాగే మిగతా కరెన్సీస్ లాగే దీనికి కూడా ఒక స్టాండర్డైజేషన్ అవ్వడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి ముందు ముందుగా.
ఓకే సార్, మొత్తంగా గోల్డ్ గురించి మాకు చక్కటి వివరణ ఇచ్చారు sir. Thank you so much.
Welcome.